ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. తిరుమల ఎక్స్ప్రెస్ ద్వారా తిరుమల చేరుకునే భక్తులకు తిరుమల ఎక్స్ప్రెస్కు సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. తిరుమల ఎక్స్ప్రెస్ తాత్కాలికంగా రద్దు. ఈ వివరాలు ఈరోజు ఈ వీడియోలో మీకోసం. తిరుమల ఎక్స్ప్రెస్లో ప్రయాణించే భక్తులకు, ప్రయాణికులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ పరిధిలో జరుగుతున్న డెవలప్మెంట్ పనుల నిమిత్తం తిరుమల ఎక్స్ప్రెస్ను తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు Visakhapatnam division divisional commercial manager K Sandeep గారు పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నారు. Visakhapatnam నుండి తిరుపతి మీదుగా కడప వెళ్లే Tirumala express train number one seven four eight eight ఈ తిరుమల ఎక్స్ప్రెస్ ఆగస్టు ఐదవ తేదీ నుండి ఆగస్టు పదవ తేదీ వరకు తాత్కాలికంగా రద్దు చేయబడింది. కావున ఆగస్టు ఐదవ తేదీ నుండి ఆగస్టు పదవ తేదీ మధ్య రిజర్వేషన్ టికెట్స్ బుక్ చేసుకున్న ప్రయాణికులు తమ టూర్ను రీషెడ్యూల్ కానీ లేదా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కానీ చేసుకోగలరు. అలాగే కడప నుండి వయా తిరుపతి మీదుగా Visakhapatnam మధ్య నడిచే Tirumala express train number one seven four eight seven August ఆరవ తేదీ నుండి ఆగస్టు పదకొండవ తేదీ వరకు అనగా ఆరు రోజులు తాత్కాలికంగా రద్దు చేయబడింది. కావున ఆగస్టు ఆరవ తేదీ నుండి ఆగస్టు పదకొండవ తేదీ మధ్య రిజర్వేషన్ టికెట్స్ బుక్ చేసుకున్న ప్రయాణికులు తమ ప్రయాణాన్ని రీషెడ్యూల్ కానీ లేదా ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు కానీ చేసుకోగలరు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన channel Telugu J V S for you ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.